హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనం సరుగుడు వాటర్ ఫాల్స్కి వచ్చాం కాబట్టి వాటర్ ఫాల్స్ ఎలా ఉందో చూద్దాం రండి. చూసారా ఫ్రెండ్స్, ఇంకా మనం పైకి వెళ్దాము. పైకి వెళ్ళి ఇంకా మీకు చాలా చూపిస్తాను రండి. చూసారా ఈ రాయ ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. పైనుండి వస్తుంది వాటర్. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో సరుగుడు వాటర్ ఫాల్. చూసారా ఎక్కడెక్కడి నుంచి జనం ఎలా వస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. మనం ఇంకా పైకి వెళ్ళాలి, అక్కడ కనబడుతుంది కదా, అక్కడ వరకు వెళ్ళాలి మనం. చూడండి ఫ్రెండ్స్, జనం పొలవమని వచ్చారు. అక్కడ చూడండి, ఇంక ఇక ఈ రాయిలు ఉన్నాయి కదా, ఈ రాయి పైకి లోపలికి వెళ్తే ఇంకా చాలా ఉంటాయి. ఆ లోపల లేడీస్ బట్టలు మార్చుకుంటారు, లేడీస్ ఇక్కడ బట్టలు మార్చుకుంటారు.
చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో కదండి. ఇంకా ఎక్కువగా చాలా మంది చాలా మంది బయట బయట ఊర్ల నుంచి వస్తారు, వచ్చి ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకుంటారు. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కొండలు, వాటర్ ఫాల్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇంకా మీకు వాటర్ ఫాల్స్ దగ్గరికి తీసుకెళ్తాను, చూద్దరు కానీ. చాలా బయట బయట ఊర్ల నుంచి హైదరాబాదు, విజయవాడ, రాజమండ్రి వీళ్ళందరూ చూడు రాజమండ్రి నుంచి వచ్చిన వాళ్ళు చూడండి అక్కడ ఎలాగా అయ్యగా చూసారా, షూటింగ్ జరుగుతుంది ఇక్కడ. చూసారా ఫ్రెండ్స్, చాలా జనం వస్తున్నారు ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్దాము, వాటర్ ఫాల్స్ దగ్గరికి ఇంకా దగ్గరికి వెళ్దాము. ఇవంటే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. చూసారా కొండలు ఎంత ఎంత ఉన్నాయో చూడండి. ఇక్కడ మామిడి చెట్టు ఉంది, కానీ పెద్ద కాయలు ఉండవు, చిన్న కాయలు ఉంటాయి. మనకి కాసినట్టు ఏమి ఉండవు. ఇగో చిన్న కాయ చూసారా అయ్యగా. సరే సరే ఫ్రెండ్స్, మనం మరి ఇప్పుడు వాటర్ ఫాల్స్ దగ్గరికి ఇంకా దగ్గరికి వెళ్దాము. మీరు ఇవన్నీ చూస్తారు కదా, ఇది లేడీస్కి ఈ ప్లేసు. ఇంకా అక్కడికి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అక్కడికి వెళ్దాం. ఇక్కడికి వంటలు చేసుకుంటారు, వంటలు కూడా ఇక్కడ తెచ్చుకుంటారు. అక్కడికి వెళ్దాము.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ సువార్తకు వచ్చి ములుగుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ సువార్తకు వచ్చారు. ఇక్కడ ఫస్ట్లో ఏమీ గుళ్ళు గట్రా పెట్టలేదు. తర్వాత అంటే ఇక్కడ వాళ్ళు విలేజ్ వాళ్ళు కాబట్టి వాళ్ళు పెట్టుకున్నారు. ఫస్ట్లో అయితే ఇలా వాటర్ వచ్చేది, ఎందుకంటే మాది పక్క ఊరే, మేము వచ్చేవాళ్ళు. ఇప్పుడు ప్రతి గుడి కూడా పెట్టారు ఇక్కడ. చూసారు ఫ్రెండ్స్? చూడండి, అందులో మా అమ్మాయి, మా మామయ్య గారి అమ్మాయి కూడా ఉంది. ఎలా ములుగుతున్నారు వాళ్ళు. రెండు సైడ్లు చూపించేస్తుంది మా మామయ్య గారు అమ్మాయి. జనం అసలు ఖాళీ లేదు. చూసారు ఎంత పైనుంచి వస్తుందో వాటరు. అది మా అమ్మాయి తెగ నవ్వేస్తుంది చూడండి. కింద పడిపోయింది ఆ పిల్ల. Full enjoy. ఈ వాటర్ ఎవరైనా ములగొచ్చు, ఎందుకంటే ఇది పైనుంచి వస్తుంది కాబట్టి. అలాగే దీనికోసం ఎవరు సెంటిమెంట్ల కోసం ఆలోచించవద్దు. సరే చూడండి, మా పాదుగోడు, మా చుమ పాదు పాదు ఇటు బానా. చూడండి అలా పైకి వెళ్తుంది అదిగా. చూడండి ఎంత పైనుంచి వస్తుందో వాటర్. చూస్తారు ఫ్రెండ్స్, మా అమ్మాయి ఆ పైకి వెళ్ళిపోయింది. ఇలా అందరి కింద ఉంటే చూడండి ఎంత పైకి వెళ్ళిపోయిందో. అదిగా వీళ్ళందరూ రాజమండ్రి నుంచి వచ్చారు సువార్తకి. పైనుంచి వాటరే కదా పడుతుంది, ములుగుతున్నారు. ఈ లేడీస్ బాత్రూమ్లు మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది ఇక్కడ.
సౌండ్ ఎక్కువైపోయింది. మా బిల్లు మరీ కేకలేసరి చేస్తుంది చాలా. చూసారు ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, షూట్ చేసుకుంటున్నారు చూసారా. పాటు స్నానం చేసేయండి వెళ్ళి. చూడండి ఫ్రెండ్స్, కిందన ములుగుతున్నారు, పైన ములుగుతున్నారు. ఈ వాటర్ కొండల నుంచి వస్తుంది పైనుంచి. ఆ నీరు తాగడం వల్లే మనం బ్రతకగలుగుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా షూటింగ్లు కూడా జరిగాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.